రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూరు గ్రామంలో ఈ రోజు శ్రీకృష్ణ యాదవ సంఘ యూత్ ఆధ్వర్యంలో రెండవ సంవత్సరం ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల్లో నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు మానుక దేవేందర్ యాదవ్, ఉపాధ్యక్షులు బుర్రవేణి కృష్ణ యాదవ్, క్యాషియర్ లంబా శ్రీకాంత్ యాదవ్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో శ్రీకృష్ణ యాదవ సంఘ యూత్ వారు పాల్గొనడం జరిగింది.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ యూత్ బొప్పాపూర్ గ్రామంలో యూత్ అందరి ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ను ఎన్నుకోవడం జరిగింది. ప్రథమ సంవత్సరం విజయవంతంగా ముగించుకొని ఈరోజు రెండవ సంవత్సరం మన మానక దేవేందర్ తండ్రి పర్వతాలు ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్గా బుర్రవేణి కృష్ణ తండ్రి రాములు, అట్లాగే క్యాషియర్గా లంబ శ్రీకాంత్ తండ్రి ఎల్లయ్య, వీరు ముగ్గురిని అందరి ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి మేము చాలా హర్షిస్తున్నాము. ఎందుకంటే ఎలాంటి న్యూసెన్స్ లేకుండా మేము అందరి ఆధ్వర్యంలో యూనిట్గా ఎన్నుకోవడం జరిగింది.
ఎన్నుకున్న అందరికీ ధన్యవాదాలు. నేను ఈ కర్తవ్యాన్ని విధి విధాలుగా చేస్తానని మాటిస్తున్నాను.
జై యాదవ్.
Okay okay.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ సంఘం బొప్పాపూర్ తరపున ఈరోజు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇట్టి ఎన్నికల్లో ప్రెసిడెంట్గా మానక దేవేందరు, వైస్ ప్రెసిడెంట్గా శ్రీకాంత్, క్యాషియర్గా శ్రీకాంత్ వీళ్ళను ఎన్నుకోవడం జరిగింది. వీరికి నా తరపున, మా యాదవ యూత్ సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రానున్న రోజులలో గత రెండు సంవత్సరాలుగా వీరి కాలపరిమితి ఉంటుంది కాబట్టి ఈ రెండు సంవత్సరాలుగా యాదవ యూత్ సంఘానికి వారు అన్ని వేళలా అందుబాటులో, అన్ని సమయాలలో అందుబాటులో ఉండి సక్రమంగా నిర్వహిస్తారని, వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తారని కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
ముందుగా మా కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శ్రీకృష్ణ ఆధ్వర్య సమయంలో మాకు ఒక అధ్యక్షులను, ఉపాధ్యక్షులను మరియు క్యాషియర్ను ఎన్నుకోవడం జరిగింది. కావున ఇంటిలో నాకు క్యాషియర్గా అవకాశం కల్పించిన మా కుల బాంధవులందరికీ నా తరపు నుంచి హృదయపూర్వక వందనాలు. మరియు అలాగే ఇట్టి బాధ్యతను మాకు అప్పగించినందుకు మేము ఎల్లవేళ వాళ్ళకు వాళ్ళ వెంబడ ఉండి వాళ్ళు చెప్పిన పనులతో, వాళ్ళు మేము చెప్పిన పనులతో చేస్తూ వాళ్ళ వెంబడి ఉండి మేము ముందు వచ్చే ఎలాంటి పనులైనా మేము ముందుకు తీసుకెళ్ళి ఈ యాదవ యూత్ను ముందుకు తీసుకెళ్ళి మేము కృషి చేస్తామని ఈ సభాపూర్వకంగా అందరికీ మనవి చేస్తున్నాము.
ఎన్నుకోబడిన యాదవ సంఘం యూత్ అధ్యక్షునికి మానక దేవేందర్, ఉపాధ్యక్షుడు బురవేణి కృష్ణ, క్యాషియర్గా లంబ శ్రీకాంత్. కంగ్రాచులేషన్స్. ఓకే, మేము చేసిన ఏమైనా ఉన్న పొరపాట్లు ఉన్నా కానీ చేసినాము. ఇక ముందు మీరు కూడా మంచి చేయాలని కోరుకుంటున్నాను, అంతే.